అతని పేరు రుద్ర. అతనికి సినిమాలంటే చాలా ఇష్టం. తనకి సినిమాల మీద ఉన్న ప్యాషన్తో, ఇంట్రెస్ట్తో ఒక మంచి రైటర్ అవ్వాలనుకున్నాడు. తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఒక్క అవకాశం వస్తే తనేంటో ప్రూవ్ చేసుకుంటాను అని తనను తను నమ్మి తను చేసే జాబ్ ప్రొఫెషన్ పక్కన పెట్టి ఫిలిం ఇండస్ట్రీ ఉంది కదని హైదరాబాద్ వచ్చాడు. ఐదు సంవత్సరాల పాటు ఎన్నో ఆఫీసులు తిరిగాడు, ఎంతోమందిని కలిశాడు. కలిసిన ప్రతి ఒక్కరిని అవకాశం ఇప్పించమని అడిగాడు. చాలా విధాలుగా ట్రై చేశాడు. ఇంకా ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఏ ఇబ్బంది వచ్చినా సరే నాకు అవకాశం వద్దని తన మీద తన కాన్ఫిడెన్స్ కోల్పోకుండా చివరి వరకు ఈ ఐదు సంవత్సరాలు కూడా ట్రావెల్ అవుతూ ఉన్నాడు. కానీ ఎంత ట్రై చేసినా సరే తనకి నిరాశే మిగిలింది. సో ఆ నిరాశతో ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఇది మనకి సెట్ అవ్వదు, ఇక్కడ మనకు అవకాశం రాదు రాదు అని మెంటల్గా ప్రిపేర్ అయ్యి తను వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్న టైంలో వెళ్ళిపోయే ఒక పది రోజుల ముందు ఒక కథ రాసి వెళ్ళాడు. ఆ కథే ఈ సాలే సినిమా. ఈ సాలే సినిమాని కేవలం ఏడు రోజుల్లోనే షూట్ చేసి, రుద్ర లాంటి ఎంతోమంది ప్యాషనేటెడ్ ఆర్టిస్టులను పెట్టి షూట్ చేసి, కేవలం ఏడు రోజుల్లోనే షూట్ అవ అవ చేసుకొని మొత్తం కంప్లీట్ చేసుకొని ఒక కమర్షియల్ సినిమాగా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్తో మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సో నెక్స్ట్ మంత్ అంటే మే లెవెన్త్న ఊర్వశి ఓటీటీ ప్లాట్ఫామ్లో అయితే ఈ మూవీ రిలీజ్ అవబోతూ ఉంది. సో ఈ మూవీ మీరు చూసి మీరు ఇచ్చే సపోర్ట్ రుద్ర లాంటి వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్న ఎంతోమంది అప్కమింగ్ ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి సపోర్ట్ అవుద్దని మీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విజయ్ శెట్టి.